ఏ ఫోర్గా ఉన్నటువంటి మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి వైసీపీ వాళ్ళందరికీ పిచ్చి పట్టుకునిట్టుంది ఎందుకంటే చేసిన పాపాన్ని చేసిన అవినీతిని షేడి ప్రశ్నించి జైల్లో పెడితే వీళ్లకు పిచ్చి పరాకాష్టకు చేరింది మదనపల్లి వైసీపీ కావచ్చు రాయచోటి వైసీపీ కావచ్చు ఈ పార్లమెంట్ అంతా కూడా ఎట్లుండాలంటే వీళ్ళందరూ ఈ మదనపల్లిలో కావచ్చు ఆయన మైనారిటీని తీసేసి వీళ్ళు టికెట్లు తెచ్చుకోవాలని వీళ్ళు ముందుగా పరిగెత్తారు ప్రెస్ మీట్లకు అక్కడ చూస్తే రాయచోట్లో శ్రీకాంత్ రెడ్డిని కాదని రమేష్ రెడ్డి నేను నేర్చుకోవాలా జగన్ దగ్గర మార్కులు కావాలని కొట్టేయాలని సస్తా ఉన్నారు వీళ్ళు టికెట్ల కోసం అప్పుడే ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది ఇక్కడ ఉమ్మడి ప్రభుత్వం ఉంది కేంద్రంలో బీజేపీ ఇంక ఇరవై సంవత్సరాలు పాలిస్తుంది ఈ రాష్ట్రంలో ఇంక ఇరవై సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు బీజేపీ నేతృత్వంలో కూటమి ఏర్పాటు చేశాం ప్రజలకు ఏం కావాలనే అభివృద్ధి ప్రతిది నిత్యం అందిస్తూ ఉన్నాం అటువంటి మా నాయకులను రమేష్ కుమార్ రెడ్డి నీ బతుకెంత తెలుగుదేశం పార్టీ కన్నతల లాంటి పార్టీ అటువంటి పార్టీ నీకు ఐదు సార్లు టికెట్ ఇస్తే నీకు చేసుకునే చేతగాక నీ దూలతోనే నువ్వు రాజకీయ సమాధి అయిపోయినావు నీకు ఈబుడు కూడా చెప్తాను నువ్వు రాజకీయ జీవితంలో ఇంక నువ్వు రాజకీయ సన్యాసం తీసుకోక తప్పదు ఎందుకంటే మీ జగన్మోహన్ రెడ్డి దగ్గరలో జైలు పోతా అంటే ఇంక మీరంతా ఉండి ఏం చేస్తారు ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టి ఎందుకంటే మా మండపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్న గురించి మాకు ఇరవై సంవత్సరం నుంచి మాకు తెలుసు ఇరవై సంవత్సరం నుంచి పోరాడి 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 మన ఎన్నికల్లో ఎమ్మెల్యే అయ్యి ఫస్ట్ టైం మంత్రిగా చేసినట్టు ఘనత మన రాంప్రసాద్ రెడ్డి అనేది అటువంటి రాంప్రసాద్ రెడ్డి అన్న మీద అభివృద్ధి ఐదు వందల కోట్లు వర్తలు తెచ్చి రాయచోటిని రూపురేఖలు మార్చినటువంటి ఏకైక మంత్రి ఎవరైనా ఉండాలంటే ఒక మండపల్లి రాంప్రసాద్ రెడ్డి అటువంటి మంత్రిని నువ్వు విమర్శిస్తే నువ్వు విమర్శించే స్థాయి మంత్రిది కాదు మాతో తగులు నువ్వు రాయచోటికి రమ్మంటావా ఈ పార్లమెంట్ ఎక్కడ రమ్మంటారు చెప్పు వస్తాం ఈ పార్లమెంట్లో ఎవడెవడు ఎంత భూ కబ్జాలు చేసిండేదో మా దగ్గర ఆధారాలు సాగున్నాం మీరు పెట్టండి ఎక్కడైనా వస్తాం అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మా లోకేష్ గారిని మా చంద్రబాబు నాయుడు గారిని అదే విధంగా మా పవన్ కళ్యాణ్ కానీ ఏమన్నా అంటే తాట తీస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా ఇంకైనా బుద్ధి తెచ్చుకో ఎందుకంటే ఆడ ఆయన్ని తోసేసి నువ్వు టికెట్ తెచ్చుకోవాలని పరుగులు కానీ నీకు ఏ పార్టీలో నువ్వు ఏ పార్టీకి పోతే ఆ పార్టీ సర్వనాశనం నువ్వు ఎప్పుడు గెలిచే పరిస్థితి లేదు ఇంకైనా మాట్లాడే ముందు మా రాంప్రసాద్ రెడ్డి అన్న గురించి ఏదైనా మాట్లాడితే మాత్రం బాగుండదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను